Andhrapradesh ప్రజలకు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ భూ హక్కుల చట్టం అనేది ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు, ఏ దేశంలో లేదు. ఇక్కడ andhrapradesh మొట్టమొదటిసారిగా ఈ వైసీపీ ప్రభుత్వం తలా తోక లేని చట్టాలని ప్రవేశపెట్టి జనాల్ని హింసిస్తుంది. ఈ భూములు ఈ మనయి కాదు అని తెలుసుకునే దానికి కష్టపడాలి. రేపు ఇంతవరకు ఈ గవర్నమెంట్ ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టడం కానీ అమ్మడం కానీ జరిగింది. ఇంకా వచ్చే ముందు రోజుల్లో మన ప్రైవేట్ ఆస్తులు అనగా మన ఆస్తులు కూడా అమ్మినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది ఒక నల్ల చట్టం. వీళ్ళు దాచుకున్నాయి దోచుకున్నాయి కాపాడుకునేదానికి ఇలాంటి చట్టాలు తెచ్చారు. ఇంకా మీదట జనాలు కొద్దిగా మేలుకోండి.
ఏ ప్రాపర్టీస్ అయినా మన తాత సంపాదించినా, మనం సంపాదించినా, మన పిల్లలకి ఇద్దాం అనుకున్న హక్కులు మనం కోల్పోయి అద్దింట్లో ఉండి ఖాళీ చేసి వెళ్ళిపోయి అయిపోతుంది రేపు పొద్దున్న పరిస్థితి. మనం మన ప్రాపర్టీ మన మన దగ్గర ఉండదు, మన చేతిలో ఇప్పుడు
దాన్ని తీసుకెళ్ళి ఏ కోర్టులో ఏ కోర్టులో తిరిగినా కానీ ఏ ఫలితం ఉండదండి.
ఈ రేపు పొద్దున పిల్లలకి కూడా చెందదు, అందరికి వెళ్ళవు. ఆడవాళ్ళకి చాలా సైట్లు కబ్జా అయిపోయినాయి, మన మన కాకినాడ కూడా కబ్జా అయిపోయినాయి. డైరెక్ట్గా అఫీషియల్ తీసుకున్నాడు, ఇప్పుడు అన్అఫీషియల్ కాకుండా అఫీషియల్ తీసుకుంటాడు. ఇక్కడ హైదరాబాద్ జాబ్ చేసి ఆడు తొంభై రోజుల సైట్ రిజిస్ట్రేషన్ అయిపోతాడు, చూసుకోడు. తొంభై రోజులు పోయింది యాప్ పనిచేయదు. నోటీస్ పెట్టి
నోటీస్ పెట్టామంటారు
కోర్టులో
అది తెలియదు కదా.
కానీ మళ్ళీ అది రిజిస్ట్రేషన్ చేయాలన్నా
కోర్టు చుట్టూ తిరగాలండి. మనమంతా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలండి.
పిల్లల భవిష్యత్తు కోసమే కదా, మనకంటూ అవసరమైనప్పుడు ఉపయోగపడటానికే కదా.
జగన్ అనేవాడు మళ్ళీ రాజకీయాలు రా రాకూడదండి.
ఈ ల్యాండ్ టైటిల్కి సంబంధించి యాక్ట్ ఇది కరెక్ట్ అయిన విషయం కాదు. మా తాత ముత్తాతల కాడి నుంచి సంపాదించిన ఆస్తులు ఇవాళ వాళ్ళ దగ్గర పెట్టుకొని మాకు జరిగే నష్టం ఎక్కువ. మా స్థలాలు మేము అమ్ముకొని ఒక రూపాయి తెచ్చుకొని మేము అప్పులు తీర్చుకోవాలన్నా, లేకపోతే మా జీవనోపాధిని వ్యాపార రూపంలో మేము ఆ డబ్బులు మేము వినియోగించుకోవాలన్నా ఈ ల్యాండ్ యాక్ట్ కరెక్ట్ అయిన విషయం కాదు. దీనివల్ల మేము చాలా నష్టపోతాము. ఈ ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చింది ఇప్పుడు ఉన్న మన రాష్ట్రంలో ఉన్న ఆస్తులు మొత్తం తాకట్టు పెట్టి ఆ తీసుకొచ్చిన డబ్బుతో జనాలకే ఊర కూర్చోబెట్టి మేపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మనకున్న గవర్నమెంట్ ఆస్తులు మొత్తం తీసుకొచ్చి తాకట్టు పెట్టి ఇక ఏమీ మిగిలింది ఏమీ లేక ప్రజల ఆస్తుల మీద పడి ఈ ఆస్తులు మొత్తం వాళ్ళ దగ్గర పెట్టుకొని ఈ ఆస్తులను కూడా తాకట్లు పెట్టి ఆ డబ్బు తీసుకొచ్చి పథకాల రూపంలో రాష్ట్రం మొత్తం అధోగతి పాలు చేయాలని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నాడు. కాబట్టి ఇది కరెక్ట్ అయిన విషయం కాదని వ్యక్తం చేస్తున్నాను.
andhrapradesh ప్రజలకు ముఖ్యంగా ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ భూ హక్కుల చట్టం అనేది ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు, ఏ దేశంలో లేదు. ఇక్కడ andhrapradesh మొట్టమొదటిసారిగా ఈ వైసీపీ ప్రభుత్వం తలా తోక లేని చట్టాలని ప్రవేశపెట్టి జనాల్ని హింసిస్తుంది. ఈ భూములు ఈ మనయి కాదు అని తెలుసుకునే దానికి కష్టపడాలి. రేపు ఇంతవరకు ఈ గవర్నమెంట్ ప్రభుత్వ భూములు తాకట్టు పెట్టడం కానీ అమ్మడం కానీ జరిగింది. ఇంకా వచ్చే ముందు రోజుల్లో మన ప్రైవేట్ ఆస్తులు అనగా మన ఆస్తులు కూడా అమ్మినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది ఒక నల్ల చట్టం. వీళ్ళు దాచుకున్నాయి దోచుకున్నాయి కాపాడుకునేదానికి ఇలాంటి చట్టాలు తెచ్చారు. ఇంకా మీదట జనాలు కొద్దిగా మేలుకోండి.
ఏ ప్రాపర్టీస్ అయినా మన తాత సంపాదించినా, మనం సంపాదించినా, మన పిల్లలకి ఇద్దాం అనుకున్న హక్కులు మనం కోల్పోయి అద్దింట్లో ఉండి ఖాళీ చేసి వెళ్ళిపోయి అయిపోతుంది రేపు పొద్దున్న పరిస్థితి. మనం మన ప్రాపర్టీ మన మన దగ్గర ఉండదు, మన చేతిలో.
దాన్ని తీసుకెళ్ళి ఏ కోర్టులో ఏ కోర్టులో తిరిగినా కానీ ఏ ఫలితం ఉండదండి.
ఇప్పుడు ఈ రేపు పొద్దున పిల్లలకి కూడా చెందదు, అందరికి వెళ్ళవు. ఆడవాళ్ళకి చాలా సైట్లు కబ్జా అయిపోయినాయి, మన మన కాకినాడ కూడా కబ్జా అయిపోయినాయి. డైరెక్ట్గా అఫీషియల్ తీసుకున్నాడు, ఇప్పుడు అన్అఫీషియల్ కాకుండా అఫీషియల్ తీసుకుంటాడు. ఇక్కడ హైదరాబాద్ జాబ్ చేసి ఆడు తొంభై రోజుల సైట్ రిజిస్ట్రేషన్ అయిపోతాడు, చూసుకోడు. తొంభై రోజులు పోయింది యాప్ పనిచేయదు. నోటీస్ పెట్టి నోటీస్ పెట్టి
నోటీస్ పెట్టామంటారు
కోర్టులో
అది తెలియదు కదా.
కానీ మళ్ళీ అది చేస్తే
కోర్టు చుట్టూ తిరగాలండి.
ఒరిజినల్ కాగితాలు ఉండవు.
మనమంతా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలండి.
పిల్లల భవిష్యత్తు కోసమే కదా, మనకంటూ అవసరమైనప్పుడు ఉపయోగపడటానికే కదా.
జగన్ అనేవాడు మళ్ళీ రాజకీయాల్లో రా- రాకూడదండి.
ఈ ల్యాండ్ టైటిల్కి సంబంధించి యాక్ట్ ఇది కరెక్ట్ అయిన విషయం కాదు. మా తాత ముత్తాతల కాడి నుంచి సంపాదించిన ఆస్తులు ఇవాళ వాళ్ళ దగ్గర పెట్టుకొని మాకు జరిగే నష్టం ఎక్కువ. మా స్థలాలు మేము అమ్ముకొని ఒక రూపాయి తెచ్చుకొని మేము అప్పులు తీర్చుకోవాలన్నా, లేకపోతే మా జీవనోపాధిని వ్యాపార రూపంలో మేము ఆ డబ్బులు మేము వినియోగించుకోవాలన్నా ఈ ల్యాండ్ యాక్ట్ కరెక్ట్ అయిన విషయం కాదు. దీనివల్ల మేము చాలా నష్టపోతాము. ఈ ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చింది ఇప్పుడు ఉన్న మన రాష్ట్రంలో ఉన్న ఆస్తులు మొత్తం తాకట్టు పెట్టి ఆ తీసుకొచ్చిన డబ్బుతో జనాలకి ఊర కూర్చోబెట్టి మేపుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ మనకున్న గవర్నమెంట్ ఆస్తులు మొత్తం తీసుకొచ్చి తాకట్టు పెట్టి ఇక ఏమీ మిగిలింది ఏమీ లేక ప్రజల ఆస్తుల మీద పడి ఈ ఆస్తులు మొత్తం వాళ్ళ దగ్గర పెట్టుకొని ఈ ఆస్తులను కూడా తాకట్లు పెట్టి ఆ డబ్బు తీసుకొచ్చి పథకాల రూపంలో రాష్ట్రం మొత్తం అధోగతి పాలు చేయాలని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి గారు చూస్తున్నాడు. కాబట్టి ఇది కరెక్ట్ అయిన విషయం కాదని వ్యక్తం చేస్తున్నాను.